మొత్తానికి నారా Lokesh గారికి కూడా ఎమ్మెల్యేల పనితీరు మీద కాస్తంత అసహనం, అసంతృప్తి కలుగుతున్నాయా? ఈ చర్చ అయితే నడుస్తుంది. దాదాపుగా వీళ్ళే రాసుకొచ్చారు. నాలుగు గంటలు, దాదాపు నాలుగు వేల సమస్యలు. నారా Lokesh ప్రజా దర్బారు పెడితే రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలల నుంచి అంత అన్ని వేల మంది అక్కడికి వస్తున్నారు అంటే, అన్ని వేల సమస్యలు అక్కడికి వస్తున్నాయంటే మరి నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నట్టు? నియోజకవర్గాల్లో ఆయా నియోజకవర్గాల్లో సమస్యలు చెప్పుకునేందుకు ఎమ్మెల్యే అందుబాటులో లేరా? ఒకవేళ ఉన్నా పరిష్కరించట్లేదా? అక్కడ పరిష్కారం కాకపోతేనే కదా ఇక్కడ దాకా వచ్చేది. అంతే తప్ప అందరూ మంగళగిరి నియోజకవర్గం ప్రజలందరూ అయితే నారా Lokesh గారి దగ్గర రాలేదు కదా, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వస్తున్నారు. అంటే ఎమ్మెల్యేల పనితీరు ఎలా ఉంది, ఎమ్మెల్యేలు నిజంగా అందుబాటులో ఉంటున్నారా లేదా, ఈ ప్రశ్న రేజ్ అయిందంట నారా Lokesh గారికి. దీని మీద ఆరా తీస్తున్నారు, అసలు ఏం జరుగుతోంది, ఎమ్మెల్యేలు అందుబాటులో ఉంటున్నారా లేదా, ఇన్ని ప్రజా సమస్యలు కుప్పలు తెప్పలుగా పేరుకుపోతుంటే ఎందుకు పట్టించుకోవట్లేదు? ఎమ్మెల్యేలు కూడా ఇప్పుడు అలర్ట్ అవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యే కార్యాలయం అనేది ఒకటి ఉంటుంది, అక్కడ కొంతమంది సిబ్బంది ఉంటారు. ఇంతకుముందు వైసీపీ హయాంలో అలాగే చేశారు చాలామంది ఎమ్మెల్యేలు. ఆ శ్రీకాళహస్తి ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారు కానీ, ఇలాగ కొంతమంది ఆ కేతిరెడ్డి కానీ చాలామంది ఎమ్మెల్యేలు ఉన్నారు. లిస్టు పెద్దదే ఉంటుంది. వాళ్ళందరూ ఆఫీసులు పెట్టారు. ఆ నియోజకవర్గంలో ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క కౌంటర్ పెట్టారు. అక్కడ ఆ మండల సమస్యలు అక్కడ వాళ్ళు పరిశీలించేవారు, సంబంధిత అధికారులతో మాట్లాడి ఫాలోఅప్ చేసేవారు ఆ సమస్య పరిష్కరించడానికి. ఇప్పుడు కూడా ప్రతి ఎమ్మెల్యే అలా చేస్తే ఇక్కడికి ఎందుకు ఇన్ని వస్తాయి, ఎందుకు ఇన్ని వేల సమస్యలు ఇక్కడికి వచ్చి నారా Lokesh గారితో చెప్పుకోవాలనుకుంటాయి? సో ఎమ్మెల్యే మీద ఇప్పుడు ఫోకస్ పెట్టబోతున్నారు నారా Lokesh. ఎమ్మెల్యేల పనితీరు మీద కూడా ఎంక్వైరీ చేయబోతున్నారు.